శ్రీమాత్రే నమః. తేదీ 7/9/2025న మన భారతదేశంలో సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణము ఏర్పడబోతోంది. మరి యొక్క చంద్రగ్రహణము ఏ ఏ రాశులకు ఉంటుంది, ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి విషయము, అట్లాగే చంద్రగ్రహణము ఎప్పుడు సంప్రాప్తిస్తుంది, ఎప్పుడు పూర్తి అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా చాలామంది అడగడం జరిగింది. అయితే తేదీ 7/9/2025 సంపూర్ణ చంద్రగ్రహణము ఆదివారం రోజున రాత్రి 9:56 ప్రారంభమయ్యి గ్రహణ మధ్యకాలము రాత్రి 10:59 మధ్యకాలంగా ఉంటుంది. అట్లాగే మోక్షకాలము రాత్రి 1:26 మోక్షకాలంగా కూడా ఈ యొక్క రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము ఉండడం జరుగుతుంది. మొత్తము గ్రహణ పుణ్యకాలము 3 గంటల 30 నిమిషాల వరకు ఉండడం జరిగింది. అయితే మరి ఈ యొక్క చంద్రగ్రహణము ఏ రాశి మీద ఎక్కువగా దాని యొక్క ప్రభావము ఉంటుంది, మరి వాళ్ళు ఏ రకమైనటువంటి నియమాలు పాటించాలి, ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా చాలామంది అడగడం జరిగింది. ఈ యొక్క గ్రహణము శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రము వారికి ఈ యొక్క గ్రహణం యొక్క ప్రభావము ఎక్కువగా ఉంటుంది. అంటే కుంభరాశి వారికి ఈ యొక్క గ్రహణం యొక్క ప్రభావము ఎక్కువగా ఉండడం జరుగుతుంది. వీరు గ్రహణము అయిపోయిన తర్వాత సోమవారం రోజున తప్పకుండా గ్రహణ శాంతి నిర్వహించుకోవడం చాలా అవసరము. ఎందుకంటే వీరికి ఈ యొక్క గ్రహణం ద్వారా చాలా ఇబ్బందులు తలెత్తేటువంటి ఆవశ్యకత ఎక్కువగా ఉంటుంది. గ్రహణము అయిపోయిన తర్వాత చంద్రుడు అట్లాగే నెయ్యి మరియు రాగి చెంబులో నీళ్లు ఇవన్నీ కూడా దానము చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ఇంకా గ్రహణానికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి. మన యొక్క భారతదేశంలో ఈ యొక్క గ్రహణము తప్పకుండా దీని యొక్క ప్రభావం ఉంటుంది. గర్భిణీ స్త్రీలు యథావిధిగా గ్రహణం లోపట ఎట్లాంటి నియమాలు పాటించాలో ఆ విధంగా ఉండాలి. దేవాలయాలు కూడా మరి ఆదివారం రోజున తెరవడము ఉండదు. అట్లాగే సోమవారం రోజున మళ్ళీ ఉదయము సంప్రోక్షణ కార్యక్రమాలు జరిగిన తర్వాతే దేవాలయాల దర్శనము ఉంటుంది. ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క గ్రహణము యొక్క సందేహాన్ని తీర్చడం కోసము ఈ యొక్క వీడియోని చేయడం జరిగింది. శుభమస్తు.